ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఒక రసవత్తరంగా మారబోతున్నాయి. ఒకవైపు ముఖ్యమంత్రి జగన్, మరోవైపు చంద్రబాబు, pawan kalyan, పురంధేశ్వరి ఒక అలయన్స్గా ఏర్పడి ఈ ఎన్నికల బరిలో దిగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కంటే అపార రాజకీయ అనుభవం ఉంది. గతంలో ముఖ్యమంత్రిగా కూడా చేసి ఉన్నారు. ప్రతిపక్ష నేతగా కూడా ఆయన రాణించారు. అదే pawan kalyan విషయానికి వస్తే ఆయన పార్టీ పెట్టి పదేళ్లకు పదేళ్ళు అవుతు అవుతుంది. ఈసారైనా ఆయన శాసనసభలో తన పార్టీ ప్రతినిధిగా అడుగుపెట్టాలని తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. తనతో పాటుగా ప ఇరవై స్థానాల్లో జనసేన పోటీ పడుతుంది. జనసేన పోటీ చేస్తున్న అన్ని స్థానాల్లో pawan kalyan విరివిరిగా ఆయన ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజాదరణ లభిస్తున్న ఈ సందర్భంలో తనకు అనుకూల పవనాలు ఉన్నాయని ఆయన భావిస్తున్నారు. అయితే అత్యంత కీలకమైన ఈ దశ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కు చిత్రరంగం నుంచి ఎలాంటి సపోర్టు ఉంటుందనే విషయాన్ని పక్కన పెడితే ఆయన సోదరుడు మెగాస్టార్ chiranjeevi పవన్ కళ్యాణ్కు మద్దతుగా రంగంలోకి దిగుతారా, ప్రచారం చేస్తారా అనేది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఇటీవల జనసేన పార్టీకి chiranjeevi ఐదు కోట్ల రూపాయల విరాళం ఇచ్చి ఆశీర్వదించడంతో కుటుంబ పరంగా chiranjeevi మద్దతు పవన్ కళ్యాణ్కు ఉందన ఉందనే విషయం స్పష్టమవుతుంది. మరోవైపు ఒక సందర్భంలో chiranjeevi మాట్లాడుతూ పవన్ కళ్యాణ్కు ఎవరి సపోర్ట్ అవసరం లేదు, తనకు తానే సపోర్ట్ అని చేసిన వ్యాఖ్యలు కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవచ్చు. ఇకపోతే ఏదైనా లెక్కలు తారుమారై తప్పని పరిస్థితిలో chiranjeevi pawan kalyan కోసం ప్రచారం చేయాల్సిన పరిస్థితి వస్తే chiranjeeviకి జనం నుంచే కాదు, విపక్షాల నుంచి, ప్రజల నుంచి, ఇతర రాజకీయ పార్టీల నుంచి ఆయనకు కొన్ని ప్రశ్నలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. chiranjeevi అంటే కేవలం మెగాస్టార్ మాత్రమే కాదు, గతంలో ఆయన రాజకీయ ప్రవేశం చేశారు, ప్రజారాజ్యం పార్టీని నెలకొల్పారు, ఆ పార్టీ తరపున సో ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి తను కేంద్ర మంత్రి కూడా అయ్యారు. అంటే రాజకీయ నేపథ్యం ఉన్న సినీ నటుడు chiranjeevi. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో కూడా ఆయన ప్రచారం నిర్వహించిన విషయం తెలిసిందే. ఇప్పుడు తటస్థంగా ఉన్న chiranjeevi తమ్ముడి కోసం రాజకీయాల అతీతంగా ప్రచారానికి వస్తే మాత్రం ఆయన కొన్ని ప్రశ్నలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందులో ప్రధానంగా కేవలం తమ్ముడి కోసం వస్తే what about alliance, తెలుగుదేశం పార్టీ విషయంలో ఆయన వైఖరి స్పష్టం చేయాల్సి ఉంటుంది. కేవలం పిఠాపురంకి వచ్చి పవన్ కళ్యాణ్కు ఓటు వేయండి అని చెప్పి వెనక్కి పోలేని పరిస్థితి. అంటే పవన్ కళ్యాణ్కు సపోర్ట్ చేస్తే అలయన్స్కు సపోర్ట్ చేసినట్టే. అంటే ఆయన మద్దతు తెలుగుదేశం పార్టీకి కూడా ఉండాలి. ఉంటే ఆయన తెలుగుదేశం అధినేతలు లేదా పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్న స్థానాల్లో కూడా ఆయన ప్రచారం నిర్వహించాల్సిన పరిస్థితి ఎదుర్కోవచ్చు. లేదా కేవలం వ్యక్తిగతంగా నా తమ్ముడు pawan kalyan కాబట్టి తమ్ముడి కోసం వచ్చానంటే ఆయన తెలుగుదేశంతో పొత్తును ఆయన వ్యతిరేకిస్తున్నట్టుగానే వైరిపక్షాలు కామెంట్ చేస్తాయి. దీన్ని ఈ విమర్శలకు chiranjeevi సమాధానం చెప్పాల్సి ఉంటుంది. లేదు అసలు అలయన్స్తోనే సంబంధం లేదు, మేము ప్రచారంకు రావడం లేదు అని చెబితే అది తమ్ముడు పోటీ చేస్తుంటే తమ్మునికి కూడా ఒక కుటుంబ పెద్దగా chiranjeevi ఎలాంటి సపోర్ట్ చేయడం లేదనే విమర్శలు కూడా తప్పు. మరి ఇంత సందిగ్ధ పరిస్థితి chiranjeeviది. అలాగే chiranjeeviకి ఉన్న ఫాలోయింగ్ గురించి అందరికీ తెలుసు. మరి pawan kalyanకి కూడా అపారమైన ఫాలోయింగ్ ఉంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా కుర్రాళ్ళు వెంటపడుతూ ఆయన కాన్వాయం పడి పోతూ ఉంటారు. అంటే పవన్ కళ్యాణ్కు తిరుగులేని ఫాలోయింగ్ ఉంది. మరి chiranjeevi pawan kalyan కోసం రంగంలో దిగి సపోర్ట్ చేస్తే ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ కాకుండా అదనంగా ఎవరైనా వచ్చి చేరతారా, లేదా పవన్కు ప్రస్తుతం ఉన్న ఫాలోయింగ్ మాత్రమే సరిపోతుందా? దీనికి కూడా సమాధానం కావాల్సి ఉంటుంది. పవన్కు లేని ఫ్యాన్స్ chiranjeeviకి మాత్రమే ఉన్న ఫ్యాన్స్ అంటూ ప్రత్యేకంగా ఉండే అవకాశాలు లేవు. chiranjeeviని ఇష్టపడే వాళ్ళందరూ పవన్ ఇష్టపడతారు, పవన్ ఇష్టపడే వాళ్ళందరూ chiranjeeviని ఇష్టపడతారు. కాబట్టి అదనంగా chiranjeevi ప్రచారం కోసం వస్తే పవన్ కళ్యాణ్కు ఈ అదనంగా చేకూరే బలం ఏముండ ఏది ఉండే అవకాశం లేదని కూడా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఇలాంటి సందిగ్ధ పరిస్థితి బహుశా chiranjeeviకి ఎదురు కావడం మొదటిసారి. ఈసారి ఆయన నిర్ణయం ఎలా ఉంటుంది అనే ఆసక్తికరంగా అభిమానులు ఎదురు చూస్తున్న ఈ నేపథ్యంలో అంతర్గత సమాచారం ప్రకారం chiranjeevi తటస్థంగా ఉండే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి.